Hello viewers, welcome to SSC blogs. నేను మీ శృతి సోని. సో ఇవాళ అయితే మీ ముందుకి నేను ఒక మంచి కొత్త రెసిపీతో వచ్చేసాను. సో ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ఇవాళ వీడియోలో దహీ తడక, అదేనండి దహీ తడక అంటే జస్ట్ పెరుగుతో కర్రీ అనమాట. సో కూరగాయలు కట్ చేసుకొని వంట చేసుకొని అంత ఓపిక లేనప్పుడు ఇలా సింపుల్గా పెరుగుతో కర్రీ చేసుకుని తింటే అయిపోతుంది. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నెయ్యి కొద్దిగా 1 స్పూన్ నెయ్యి, అలాగే 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో చాలా సింపుల్ రెసిపీ అండి, ఈజీగా 10 మినిట్స్లో అయిపోతుంది. సో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం లేట్గా లేచినప్పుడు కానీ, అసలు ఇంట్లో అంటే కూరగాయలు లేనప్పుడు, వంట చేసుకునే ఓపిక లేనప్పుడు, ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇలాంటివి మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. సో ఫస్ట్ అయితే ఆయిల్ గీ అది వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించేసాను. సో అవి చిటపట్లాడగానే వెంటనే పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చిని అయితే నేను పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నాను. సో ఇవి వేసేసి వేయించేసాను. వెంటనే కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజ్ ఆనియన్ పీసెస్ చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ఇలా. సో ఇవి కూడా వేసేసి మంచిగా కలిపేశాను. సో ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకోకుండా వెంటనే నేను సాల్ట్ కూడా 1 స్పూన్ వేసేసి బాగా అయితే కలుపుకున్నాను. చాలా ఈజీ రెసిపీ అండి, ఎవరైనా ట్రై చేయొచ్చు ఇది. నేను యాక్చువల్లీ ఇందాక బస్సులో వస్తుంటే సడన్గా యూట్యూబ్లో చూశాను, దహీ తడక తొందరగా అయిపోతుందని చూస్తే అనిపించింది నాకు కూడా, అవును నేను ఎందుకు ట్రై చేయకూడదు ఇది అని చెప్పేసి వెంటనే ఇంటికి రాగానే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. చూసారు కదా, సాల్ట్ వేసుకుని అయితే నేను కలిపేసుకున్నాను. సో ఆనియన్ ఇంకా వేగాలండి. సో మళ్ళీ కలిపేసుకుని మూత అయితే పెట్టాను. ఈలోపు నేను కర్డ్ అయితే ఇలా మ్యాష్ చేసుకున్నాను. అంటే నేను గడ్డ పెరుగు తీసుకున్నాను. సో అది ఉండలుండలు కింద ఉండకుండా కొద్దిగా లైట్గా, అంటే లైట్గా వాటర్ వేసి సో ఇలా అయితే మ్యాష్ చేసుకున్నాను. అంటే మొత్తం అలా లంప్స్ లాగా ఉండకుండా ఉండడానికి. ఆల్మోస్ట్ ఒక అంటే హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువ తీసుకున్నానండి పెరుగు నేను. సో చూసారు కదా, ఆనియన్ ఫ్రై అవుతున్నాయి, మగ్గిపోయినాయి. కరివేపాకు అయితే వేసాను. ఈ ఆవాలు జీలకర్ర కూడా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అంటే నాకు వేయాలనిపించింది వేసాను. సో చూసారు కదా, ఆనియన్ వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టుకున్నాను.
సో ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు అయితే కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, 1 స్పూన్ పసుపు అయితే వేసాను. సో కారం కూడా దీంట్లో యాక్చువల్లీ నేను కొట్టించిన కారం వేసానండి. ఇందులోకి టీకాలాల్ మిర్చి అంటే రెడ్ కలర్ ఉంటుంది కదా, అది వేస్తే మాత్రం బాగుంటుంది, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇది నా దగ్గర ఉంది కొట్టించిన కారం అన్నమాట. ఇంకా రెడ్గా అంటే ఆవకాయలోకి యూస్ చేస్తాం కదా, అలాంటి మిర్చి పౌడర్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, నేనైతే పసుపు వేసేసి కారం కూడా వేసేసి ఇలాగైతే కలిపేసుకున్నాను. సో చూసారు కదా, కింద అడుగంటుతుంది. సో అంటే అన్ని ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. ఇంకా ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయని మీనింగ్ దానికి. సో నేనైతే మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న పెరుగు అయితే ఇందులో వేసేసుకోవాలి. అదే కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకున్న పెరుగు అంతే, దాంట్లో ఇంకా ఎక్స్ట్రా ఏమీ కలపకూడదండి, జస్ట్ పెరుగే. సో యాక్చువల్లీ ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆపేసి పెరుగు వేస్తే బెటర్, పెరుగు కూడా కొంచెం విరిగిపోకుండా ఉంటుంది. కానీ కొద్దిగా విరిగితేనే కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. అందుకే ఒక 1 మినిట్ అయితే ఉంచాను. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకున్నా పర్లేదు. సో పెరుగు అయితే వేసేసి బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన DahiTadka అంటే పెరుగు కర్రీ రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. జస్ట్ 10 మినిట్స్ రెసిపీ ఇది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కూడా వచ్చింది. సో ఇందాక చెప్పినట్టు రెడ్ మిర్చి పౌడర్, ప్యాకెట్ మిర్చి పౌడర్ యూస్ చేస్తే ఇంకా కలర్ఫుల్గా కూడా వస్తుంది. సో ఇదండి DahiTadka. So మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.